భారతదేశం యొక్క సంపదను కూడా కార్పొరేట్ వ్యక్తులకు అప్పగిస్తూ భారతదేశ ప్రభుత్వ రంగ సంస్థల్ని విచ్ఛిన్నం చేస్తూ ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే మన విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్ పరం పూనుకున్నాడు. ఈ విధంగా గత 77 సంవత్సరాల భారతదేశ స్వతంత్రంలో మనం సాధించుకున్న ఆస్తుల్ని, భారతదేశం యొక్క ఆస్తిని, ప్రజల ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది వ్యక్తులకి దారదత్తం చేయడం కోసం చేస్తున్న మోడీ, అమిత్ షా యొక్క కుట్రల్ని ప్రజలకు తెలియజేసి రానున్న ఎన్నికలలో బీజేపీని, దానికి అంటగాగుతున్న పార్టీకి ఓటేయకుండా ప్రజలను సమాయత్తం చేయాలని, ఆ విధంగా సిపిఎం కానీ, సిపిఐ కానీ, కాంగ్రెస్ కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ఇతర ప్రజా సంఘాలు కానీ ప్రజలను మోటివేట్ చేయడం కోసం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. దీన్ని విస్తృత స్థాయిలో ప్రజల మధ్య తీసుకెళ్ళడం కోసం అవసరమైతే సదస్సులు మన వార్డుల్లో, వార్డు ప్రజలున్న కూడల్లో గ్రూప్ మీటింగ్లు పెట్టి ఈ యొక్క ప్రమాదాలను తెలియజేయాలి. ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటిని ఎండగడుతూ ప్రజలను చైతన్యపరచాల్సిన ఆవశ్యకత మన ముందుంది. అలాగే CAA రద్దు కోసం జరిగే ఆందోళనలో సిపిఐ కూడా ముందు పెట్టుకుంటారని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Hindu Muslim bhai bhai, Hindu Muslim bhai bhai, Hindu క్రైస్తవ భాయ్ భాయ్, హిందూ ముస్లిం క్రైస్తవ భాయ్ భాయ్. భారతీయులంతా ఒక్కటే, భారతీయులంతా ఒక్కటే, భారతీయులంతా ఒక్కటే. ఎవడ్రా మమ్మల్ని పౌరుడు కాదనేది? ఎవడ్రా మమ్మల్ని పౌరుడు కాదనేది? ఎవడ్రా మమ్మల్ని భారతీయుడు కాదనేది?
4% రిజర్వేషన్ కూడా కల్పించాం. మరి ఎందుకంటే అందరినీ అభివృద్ధి చేయాలి, అన్ని వర్గాలు పైకి రావాలి, మనందరం కూడా బాగుండాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాల్సిన అవసరం ఉంది. అంటే మరి ఏ విధంగా అయితే ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చారా, లేకపోతే మరి బర్మా నుంచి వచ్చారా, మరి ఈ విధంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారా, పాకిస్తాన్ నుంచి వచ్చారా అనే వాళ్ళకి కండిషన్స్ పెడతాం, దాంట్లో కొన్ని సర్టిఫికెట్స్ తీసుకొచ్చి కానీ మీరు ప్రొడ్యూస్ చేస్తే పౌరసత్వం ఇస్తామని చెప్పడం మరి చాలా దుర్మార్గమైన చర్యకి తెరలేపినటువంటి మరి బీజేపీని సమర్థవంతంగా మనందరం కలిసి ఒక తాటి మీద ఈ వ్యవహారాన్ని మరి ఏదైతే వామపక్ష పార్టీ సిపిఎం వారు ఇలా ముందుగా ఈ నిర్ణయం తీసుకున్న అందరూ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసినందుకు మరి అదేవిధంగా దీంట్లో ఇక్కడ మరి ప్రత్యేకంగా మరి మన షరీఫ్ గారు వీళ్ళందరూ కూడా ఇంకా మరి ముస్లిం అందరూ కూడా మనం పెద్ద ఎత్తున ఏ విధంగా క్రిస్టియన్ అందరూ కూడా కొంచెం ముందుండి దీన్ని నడిపించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఇలా మన బాధ్యత అప్పుడు రేపు 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల ముందే దానికి తెరలేపాడు, ఇది ఎన్నికలకు సంబంధించి కాదు అని మనం అనుకున్నాం. కానీ ఎన్నికలు వస్తున్న ముందే ఒక ఏదైతే మెజార్టీ ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా మనం వ్యవహరిస్తే మెజార్టీ ఓట్లన్నీ నాకే వస్తాయనే ఒక దుర్దుతో దురాలోచనతోటి తీసుకున్న ఈ నిర్ణయాన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కొంటానికి మన అందరినీ సమాయత్తం చేయడంలో మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరితోటి మేము కలిసి ఈ వ్యవహారంలో ఎంతటికైనా, ఎందుకంటే మాకు దేశంలో కాంగ్రెస్ పార్టీ ఓడే చెప్తున్నా, మరి మాకు తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు షర్మిల గారు నిన్న వైజాగ్లో జరిపారు. వైజాగ్లో సమావేశంలో కూడా చెప్పారు, ఇవాళ మోడీ వీళ్ళందరూ ఈ మూడు పార్టీలు కూడా అంటగాగి ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేయడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి అది 32,000 ఎకరాలు భూమిని కబ్జా చేయడమే, దాంతో రియల్ ఎస్టేట్ రకరకాలుగా వాళ్ళు చేస్తున్నటువంటి వాటిని ఎదుర్కొని ఏదైతే మీరు ముందు నుంచి మరి తీసుకున్నారో మరి ఆ విధంగా మనం ఈ నిర్ణయం ఉంటాను అని కూడా మాకు రేవంత్ రెడ్డి గారు నిన్న భరోసా కల్పించి ఖచ్చితంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో మనం అందరం కలిసి, మనందరం అంటే మన మద్దతు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఈ విషయంలో మరి బీజేపీ చెప్పే మాటలు కానీ ఆ బీజేపీకి అనుకూలంగా పార్టీలు కూడా ఓట్లు వేయద్దని కూడా చెప్పాల్సిన అవసరం ఉందా? ఓటు వేయద్దని చెప్పడానికి ఏదో రాజకీయాలు కాబట్టి ఓట్లు గురించి మాట్లాడడానికి పోదు. స్పష్టంగా ఆ పార్టీ ఓడితేనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ఆగుద్ది. మనం అదేవిధంగా ఈ నిర్ణయాలన్నీ తీసుకుని ఈ పౌరసత్వం మీద వెనక్కి తీసుకోవాలంటే మళ్ళీ మనం ఖచ్చితంగా మనం అందరం కలిసి ఏదైతే ఇండియా కూటమి అనుకున్నామో ఆ ఇండియా కూటమిలో మనందరం భాగస్వామ్యం. ఎందుకంటే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలే వ్యతిరేకిస్తున్నాయి మిగిలిన రాష్ట్రాల్లో ఈ పౌరసత్వ సవరణ చట్టాన్ని. దానికి అనుకూలంగా మనందరం కూడా వ్యవహరించి మరి పెద్ద మనసు చేసిన మనందరం కూడా ఈ 2 నెలల్లో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం దాల్చడానికి అందరూ ముందుకు వచ్చి మనం దీంట్లో మేము కూడా.